అనంతపురం అర్బన్లో మైనార్టీల సీటు, అనంతపురం అర్బన్లో మైనార్టీలకు సీటు, అనంతపురం అర్బన్లో ఎమ్మెల్యే సీటు, అనంతపురంలో అర్బన్ ఎమ్మెల్యే మైనార్టీలకు సీటు.
ఈరోజు అనంతపురం రాజకీయాలు హాట్ టాపిక్గా మారుతున్న తరుణంలో ఈరోజు మైనార్టీలు ప్రజా సంఘాలన్నీ ముక్త కంఠంతో ఈరోజు ఏకమయ్యి అనంతపురం గురించి ఈరోజు ఎమ్మెల్యే ఎంపీ స్థానాలను ఖచ్చితంగా కేటాయించాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. అందులో భాగంగా ఈరోజు ప్రజా సంఘాల నాయకుడు ఈరోజు చాలామంది ప్రజా సంఘాలు ఈరోజు వాళ్ళందరూ కలిసి ఈరోజు ఐక్య ఐక్యంగా ఈరోజు వాళ్ళు వాళ్ళ ధ్వనిని వినిపించడానికి ముందుకొచ్చారు. అయితే ఎందుకు ముస్లింలకు సీటు కేటాయించాలనే విషయాల గురించి మనతో పాటు ముస్లిం ఐక్యవేదిక రహమతుల్లా గారు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ సమావేశమైనారు, మరి నిరాహార దీక్ష అంటున్నారు, మరి ఏ విధంగా మీరు సీటు కావాలని డిమాండ్ చేస్తారు?
అస్సలాము అలైకుం, అందరికి నమస్కారం. ఈరోజు జనవరి ముప్పై అంటే గాంధీ గారి వర్ధంతి. ఈరోజు వారి సాక్షిగా చెప్తున్నామండి, స్వాతంత్రం కోసం వారు పోరాడారు. భారతదేశంలో ప్రతి నాగరికుడు తినడానికి తిండి కావాలి, కట్టడానికి బట్ట కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి. కానీ నా ముస్లిం సమాజంలో ఇంతవరకు రాజకీయంలో ఎవరిని రానికుండా అణగదొక్కుతున్నారు. దీనికి కారణం ఏమిటి? ఎన్నిసార్లు ప్రశ్నించినా కూడా నా ముస్లిం జాతిలో కొంతమంది ఉన్నారు యువకులు. అనంతపురం జిల్లాలో వర్గాలుగా విడిపోయారు, ఫిర్కాలుగా విడిపోయారు. కానీ వాళ్ళని ఒకటి రిక్వెస్ట్ చేసుకుంటాను, నాయకులారా, యువతరారా, మీ నాయకులు మీ పార్టీలకు నమస్కారం పెడుతున్నాము. ముస్లిం జాతి సోదరులారా, ఇటువైపుకు రండి. ఎందుకంటే ముస్లిం జాతి చాలా వెనుకబడింది. నువ్వు ఎనీ పార్టీ, నువ్వు వైఎస్ఆర్ కానీ టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ ఉండండి మీరు, కానీ సంతోషం. కానీ నా ముస్లిం జాతి వెనుకబడినప్పుడు రాజకీయంగా ఎదగడానికి, చట్టసభలు వేయడానికి ఒక ఛాన్స్ వచ్చింది. రెండు వేల ఇరవై ఎలక్షన్లో ఖచ్చితంగా నా జాతి కోసం కావాలని చెప్పి ఇంతమంది సంఘాలు పోరాడుతుంటే కొంతమంది ముస్లిం యువకులు ఉన్నారు, కానీ ముందుకు రావడం లేదు. నన్ను వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు, ఆ పార్టీ ఈ పార్టీ అని. మీ పార్టీకు మీ పార్టీ పెద్దలకు శతకోటి నమస్కారాలు అయ్యా. కానీ నా ముస్లిం జాతి వెనుకబడినప్పుడు రండి, ధైర్యం ఉంటే ముందుకు వచ్చి నిలబడండి. గత ఐదు సంవత్సరాల్లో సీఎం గారు ఏం చేశారు? నా ముస్లిం జాతికి దుల్హన్ పథకం వచ్చిందా? ఎంతమందికి ఇండ్లు వచ్చాయి? నిరుద్యోగ సమస్య లేదా? మన ముస్లిం మన వీరు టీచర్ ఉద్యోగాలు ఐదేళ్లలో ఎంతమంది క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఉన్నారు, టెట్ క్వాలిఫై అయ్యారు, కానీ వదిలారా డిఎస్సి? కేవలం ఏమైనా అన్న అభివృద్ధి జరిగిందా? ఒక రెండు వర్గాల వారు మాత్రమే చేస్తున్నారు. కానీ నా ముస్లిం జాతి అంత చులకన ఎందుకు మీకు? మహిళలు పోటీ పనిచేస్తున్నారు, యువత ఉంది, ముస్లిమ్స్ ఉన్నారు, ముఫ్తీలు ఉన్నారు, మౌలాలు ఉన్నారు. కేవలం ఐదు పూట్ల నమాజ్ చదవడం కాదండి, మీరు ఐదు పూట్ల నమాజ్ చదవండి, స్వర్గానికి వెళ్ళండి, చాలా సంతోషం. కానీ వెళ్ళే ముందు అనంతపురం జిల్లాలో మంచి పనులు చేసి వెళ్ళండి. ఖురాన్లో ఒక మాట ఉంది, ఎవరైతే మంచి పనులు చేస్తారో వారికి స్వర్గం ఉంది అని ఉంది.
మరి అలాంటప్పుడు నా ముస్లిం జాతి మేము ఇంత పోరాడుతుంటే గత కొన్ని రోజులుగా ఎన్ని పార్టీలు పోరాడుతున్నాయి, కానీ ఎవరైనా ముందుకు వస్తున్నారా? ఏ నాయకుడైనా మనం చూస్తున్నాడా? ఈసారి మీరు రాకపోతే మన ఐఎంఏ పాషా గారు చెప్పినట్టు అమర చేస్తామన్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు ఉన్నారు అందులో. నా అనంతపురం ఇలాంటి వ్యక్తులు చాలా సంతోషపడుతున్నాను నేను. కాబట్టి ముస్లిం అంతా ఏకమవుతాం, ఖచ్చితంగా సీటు వచ్చేంత వరకే పోరాటం వదిలిపెట్టాం.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా ఖచ్చితంగా సీటు కేటాయించాలని భారీగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.